అందరికీ నమస్కారం. నేను పౌర్ణమి సందర్భంగా తమిళనాడులోని చిదంబరం దేవాలయం, నటరాజస్వామి ఉండే దేవాలయాన్ని మీకు చూపిస్తున్నాను. మేము రెండో గేటు గుండా వెళ్తూ మీరు చూస్తారని ఈ చిన్ని వీడియో ప్రయత్నం చేశాను. ఎంత అందంగా ఉందో ద్వారంలోని గోపురం. లోపలికి ప్రవేశిస్తూ చుట్టూ ఎంత అందంగా ఉందో అండి లోపలి ప్రాంగణం, రాజగోపురం. ఇక్కడ 4 ద్వారాలు ఉన్నాయి. 4 ద్వారాల గుండా స్వామిని చూడవచ్చు. సుబ్రహ్మణ్య స్వామి మరియు ఇక్కడ భక్తజన సందోహం ఎంత బాగున్నారో కదూ. అందరూ ఇలాంటి పురాతనమైన ఆలయాల్ని అప్పుడప్పుడు చూస్తూ ఉండాలి. పెద్ద కోనేరు, కోనేరు దగ్గర నందులు ఎంత అందంగా ఉందో చూడడానికి. గోపురాలు, కోనేరు, నందులు, 4 ప్రాంగణాలు ఎంత అందంగా ఉన్నాయో. నేను చూస్తూ ఉంటే ఆ ప్రాంగణాలను మన పూర్వీకులు మనకిచ్చిన ఇలాంటి శిల్పకళా నైపుణ్యాన్ని చూడడానికి అలివి కాలేదు. ఎంత చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తూ ఉంది. ఇలాంటి ప్రదేశాలని మీరు చూడాలని నేను కోరుకుంటూ ఒక చిన్న వీడియో ప్రయత్నం చేశాను. ఎంత బాగుందో కదూ ఇక్కడ ఆలయం. ఆలయంలో చిన్న చిన్న తీపి గుర్తులు తీసుకుంటూ మీకు చూపించే ప్రయత్నం చేస్తూ రాజగోపురం దగ్గర మరియు లోపల ప్రాంగణంలో కాళికామాత మరియు ఇక్కడ లోపల అంటే మేము సాయంత్రం వరకు 6 నుంచి 8 వరకు ఉన్నాము. అటు చూస్తే పౌర్ణమి చంద్రుడు, ఇటు చూస్తే రాజగోపురం. పౌర్ణమి రోజు వెళ్ళడం వల్ల చూడండి ఇక్కడ శిల్పకళా నైపుణ్యం, తామర పువ్వు ఎంత బాగా చెక్కున్నారో పైన. ఆ చుట్టూ ప్రాంగణమంతా ఎంతో అందంగా తీర్చిదిద్దబడి ఉంది. ఓం నమ శివాయ. జై నటరాజాయ నమః. జై కాళభైరవాయ నమః. ఇలాంటి పుణ్యదేశాలను అప్పుడప్పుడు మనం వెళ్తూ చూస్తూ ఉండడం వల్ల.